శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కందం 14వ అధ్యాయం. తన సమీపానికి వచ్చిన ఘృతాచిని చూచి వ్యాసుడు ఈ ఊర్వశి కథను తలుచుకున్నాడు. ఏమి చెయ్యాలో తోచలేదు. ఈ అప్సరసకు లొంగకూడదని మాత్రం అనుకున్నాడు. ఘృతాచి కూడా కొంచెం చనువు తీసుకోవడానికి జంకింది. శపిస్తాడేమోనని భయపడింది. చిలక రూపం ధరించింది. అటు ఇటు గెంతింది. మరింత అద్భుతంగా కనిపించింది. వ్యాసుడు మరింతగా కలవరపడ్డాడు. తనువంతా మన్మథ వివశం అయ్యింది. సర్వాంగాలు స్వాధీనం తప్పి తిరుగుబాటు చేస్తున్నట్టు అనిపించింది. అయినా గొప్ప ధైర్యంతో మనసును చిక్కబట్టుకున్నాడు. నిలువరించుకోలేకపోతున్నాడు. గుండె జారిపోతుంది. ఘృతాచి ఘృతాచి అంటోంది. ఆరణిలో అగ్నిమదనం జరుగుతోంది. వేగం పెరిగింది. వీర్యస్ఖలనమయ్యింది. ఆరణిలో పడింది. చిలకడం కొనసాగింది. ఆరణి నుంచి పుత్రుడు జన్మించాడు. ముమ్మూర్తుల వ్యాసుడే. హవ్యంతో భగ్గుమన్న యాగాగ్నిలా ఉన్నాడు. వ్యాసుడు నివ్వెరపోయాడు. ఏమిటిది అని క్షణకాలం ఆలోచించాడు. శివుడిచ్చిన వరం జ్ఞాపకం వచ్చింది. ఆరణి గర్భ సంభూతుడు తేజోరూపి పుత్రుడు జన్మించాడని సంబరపడ్డాడు. మరొక అగ్నిలా ఉన్నాడని మురిసిపోయాడు. గంగాజలంతో స్నానం చేయించాడు. జాతకర్మలు నిర్వహించాడు. ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. దేవదుందుభులు మ్రోగాయి. గంధర్వులు గానం చేశారు. అప్సరసలు నృత్యం చేశారు. విద్యాధర నారద తుంబురులు తండ్రి కొడుకులను స్తుతించారు. అతడి కోసం కృష్ణాజినము, దండక కమండలువులు ఆకాశం నుంచి ఆవిర్భవించాయి. అంతరిక్షాత్ పపాతోర్వ్యాం దండ కృష్ణాజినం శుభం కమండలుస్థదా దివ్య శుకస్యార్థే ద్విజోత్తమాః. వెంట వెంటనే ఆ బాలుడు మహాతేజస్విగా ఎదిగాడు. శాస్త్రీయంగా ఉపనయనం జరిగింది. తండ్రికి లాగని ఇతడికి పుట్టుకతోనే వేదాలన్నీ బుద్ధిస్థం అయ్యాయి. సుఖీ రూపం ధరించిన ఘృతాచిని చూడడం వల్ల జన్మించాడు కనుక సుతుడికి శుకుడు అని నామకరణం చేశాడు వ్యాసుడు. బృహస్పతిని గురువుగా వరించి బ్రహ్మచర్య దీక్షను ఇప్పించాడు. సకల వేదాలను, వేదాంగాలను, ధర్మశాస్త్రాలను సమగ్రంగా బృహస్పతి ఆశ్రమంలో గురుకుల పద్ధతిలో అభ్యసించాడు శుకుడు. చదువు పూర్తయింది. గురుదక్షిణ చెల్లించి తిరిగి వ్యాసాశ్రమానికి వచ్చాడు. సంబరపడుతూ తండ్రి ఎదురుగా వెళ్ళి ప్రేమతో కౌగులించుకుని శిరస్సు మూర్కొన్నాడు. కుశలం అడిగి చదువు సంధ్యల విషయం అడిగి మురిసిపోయాడు. అందమైన ఒక ముని కన్యను చూసి శుకుడికి వివాహం చేయాలనుకున్నాడు.
శుక వ్యాస సంవాదం. నాయనా, చదువులన్నీ పూర్తి చేశావు, చాలా ఆనందంగా ఉంది. ఇక గృహస్థాశ్రమం స్వీకరించు, దేవతలను పితృదేవతలను అర్చించు, హనుమణ్ణి బహుకరించి నన్ను రుణ విముక్తుణ్ణి చెయ్యి. అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. నా కోరిక తీర్చు. ఎంతో తపస్సు చేస్తే అయోనిజుడుగా నువ్వు నాకు జన్మించావు. వ్యాసుడు ఇలా తనలో తానుగా మాట్లాడేస్తున్నాడు. శుకుడు కల్పించుకుని అడ్డుకట్టవేశాడు. తండ్రి, మీరేమంటున్నారో నాకు తెలియడం లేదు. మీరు ధర్మజ్ఞులు, తత్వం తెలిసిన వారు. నేను మీకు శిష్యుణ్ణి, ఆజ్ఞాపించండి, చేస్తాను అన్నాడు. తనయ, నీకోసమని నూరేళ్లు తపస్సు చేశాను, ఎంతో శ్రమపడ్డాను. శివానుగ్రహం వల్ల నువ్వు జన్మించావు. ఏ మహారాజును అడిగి నీకు పుష్కలంగా ధనం సమకూరుస్తాను. యవనంలో ఉన్నావు, సుఖాలను అనుభవించు. తండ్రి, అసలు ఈ మానవ లోకంలో ఆరోగ్యకరమైన సుఖమంటూ ఏదైనా ఉన్నదా? ప్రతి సుఖంలోనూ దుఃఖ స్పర్శ తప్పదు కదా. మరి నీ వంటి ప్రాజ్ఞులు వాటిని నిజంగా సుఖాలు అంటారా? అనరుగా. కిం సుఖం మానుషే లోకే బ్రూహి తాత నిరామయం దుఃఖవిద్ధం దుఃఖవిద్ధం సుఖం ప్రాజ్ఞ నవదంతి సుఖం ఖిల. పోని నువ్వన్నట్టు వివాహం చేసుకుంటానే అనుకో, ఆవిడకి వశవర్తిని కావలసిందే కదా. పరతంత్రుడికి అందున శ్రీ విజితుడికి సుఖం ఏమిటి? ఇనుప సంకెళ్లతోనూ కొయ్య బోనుల్లోనూ తగులుకొన్నవాడికి ఒకప్పటికి కాకపోతే ఒకప్పటికైనా మోక్షం ఉంటుందేమో కానీ ధారపుత్ర రూపమైన సంసార బంధంలో ఇరుక్కున్నవాడు ఎప్పటికీ బయటపడలేడు. మలమూత్ర సంబంధమైన మలమూత్ర భరితమైన ఈ దేహం మీద జ్ఞానులకు కోరిక ఉండదు. పైగా నేను అయోనిజుణ్ణి, నాకు యోని విషయమైన కోరికలు ఎలా ఉంటాయి, ఎందుకు ఉంటాయి? అంతేకాదు తండ్రి, నాకు మరో జన్మ అంటూ ఉంటే అప్పుడు కూడా అయోనిజుడుగానే పుట్టాలనుకుంటున్నాను. అద్భుతమైన ఆత్మానందాన్ని విడిచిపెట్టి ఏ మలమూత్ర సుఖాలు నాకెందుకు? వ్యాసమహర్షి, వేదాలు అధ్యయనం చేశాను. అవి కర్మ మార్గాన్ని ఉపదేశిస్తాయి. ఆ మార్గం హింసామయం. ఇదొక వైరుధ్యం. మరొకటి, బృహస్పతి కదా నాకు గురువు. ఆయన స్వయంగా సంసార సముద్రంలో మునిగినవాడు. ఆయన హృదయాన్ని అవిద్య ఆవరించింది. నన్నెలా తరింపజేస్తాడు చెప్పు. రోగగ్రస్తుడైన వైద్యుడు మరొక రోగికి వైద్యం చేసినట్టు మోక్షార్థినైన నాకు అటువంటి బృహస్పతి గురువుగా ఉండటం వట్టి విడంబన నటన. అందుకే ఆ గురువికి నమస్కారం పెట్టి నీ దగ్గరకే వచ్చాను. సంసార సర్పమంటే నాకు చచ్చే భయం. తత్వబోధ చేసి నువ్వే నన్ను కాపాడాలి. ఘోరమైన ఈ సంసారంలో పడి కొట్టుకోవడం మొదలు పెడితే ఇక దానికి అంతమంటూ ఉండదు. రేయింబవలు సూర్యుడిలా అవిశ్రాంతంగా పరిభ్రమించవలసిందే. ఆలోచించి చూస్తే ఈ సంసారంలో ఏ సుఖము లేదు. కానీ మూఢులు పేడలో పురుగుల్లాగా అదే సుఖం అనుకుంటూ ఉంటారు. వేదశాస్త్రాలు చదివిన వారు సంసార లంపటులయ్యారంటే వారికన్నా మూర్ఖులుండరు. వాళ్ళకన్నా కుక్కలు, గుర్రాలు, పందులు నయం. దుర్లభమైన మానవ జన్మ ఎత్తి అత్యుత్తమ విద్యలైన వేదశాస్త్రాలను అధ్యయనం చేసి వచ్చి వచ్చి సంసారంలో పడ్డారంటే వాణ్ణి ఎవడు రక్షిస్తాడు? వాడికి ఇంకా ముక్తి ఉంటుందా? అటువంటి వాణ్ణి పండితుడిని కీర్తించడం కన్నా అన్యాయము ఆశ్చర్యము ఉందా? నా దృష్టిలో ఈ సంసార బంధంలో ఇరుక్కోని వాడు అసలైన పండితుడు, మేధావి, శాస్త్ర పారంగతుడు. భవబంధాలను విడిపించుకోవడానికి పనికిరాని చదువు చదివే కాదు, దానికోసం శ్రమపడటం వృధా. గృహస్థాశ్రమం గృహస్థాశ్రమం అంటున్నారే, ఈ గృహ శబ్దానికి అర్థం ఏమిటి? గృహ్ణాతి ఇది గృహం, పురుషుణ్ణి పట్టి బంధిస్తుంది కనుక గృహం. ఇదొక చెరసాల, అందులో సుఖం ఏమిటి? తండ్రి, అదంటే నాకు భయం. గృహ్ణాతి పురుషం యస్మాత్ గృహం తేన ప్రకీర్తితం శుకం బంధనాగారే తేన భీతోస్మ్యహం పితః. పూర్వజన్మలో పండితుడైన పుణ్యం, పూర్వజన్మలో పండితులై పుణ్యం చేసుకుని ఇప్పుడు మానవ జన్మ ఎత్తి మళ్ళీ బంధనాల్లో తెలిసి తెలిసి తగులుకుంటున్నారంటే వాళ్ళు ఎంత విధివంచితులో కదా, ఎంత మందమతులో కదా. శుకుడి ప్రసంగం ప్రవాహంలా సాగుతోంది. ఈసారి అడ్డుకట్ట వేయడం వ్యాసుడు వంత అయ్యింది. గంభీరంగా బదులు పలికాడు. పుత్రక, గృహం బంధనాగారం కాదయ్యా, అది బంధన కారణం కూడా కాదు. మనస్సు అన్నిటికీ కారణం. అది గనక బంధరహితంగా ఉంటే గృహస్థాశ్రమంలో ఉండి మోక్షాన్ని పొందవచ్చు. నా గృహణం బంధనాగారం బంధనేచ కారణం మనసా యో వినిర్ముక్తో గృహస్థోపి విముచ్యతే. న్యాయబద్ధంగా ధనం ఆర్జించి వేదోక్త విధులను ఆచరిస్తూ సత్య వాగ్నియమం పాటిస్తూ శుచిగా జీవించేటట్టయితే గృహస్థుడికి కూడా మోక్షం లభిస్తుంది. అతడు సంసారంలో ఉన్నప్పటికీ ముక్తుడే. బ్రహ్మచారి, వానప్రస్థుడు, సన్యాసి మూడు ఆశ్రమాల వారు మధ్యాహ్నం అయ్యేసరికి గృహస్థుణ్ణి ఆశ్రయిస్తారు. సత్యవాదులై శుచిగా శ్రద్ధగా అన్నదానాధికం చేస్తూ గృహమేధులు తక్కిన ఆశ్రమాల వారికి మహోపకారం చేస్తున్నారు. గృహస్థాశ్రమం అన్నింటిలోకి ఉత్తమోత్తమం, అంతకు మించిన ధర్మం లేదు. అందుకే వశిష్ఠుడు మొదలైన జ్ఞానులు ఎందరెందరో గృహమేధులయ్యారు. వేద మార్గంలో పయనించే గృహస్థులకు స్వర్గము, మోక్షము ఉత్తమ జన్మ.
ఏది కోరుకుంటే అది లభిస్తుంది. బిడ్డ, ధర్మవేత్తలు ఒక మాట చెప్పారు, ఒక ఆశ్రమం నుంచి ఒక ఆశ్రమానికి అధిరోహించాలి అని. నువ్వు బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నావు, ఇప్పుడు గృహస్థాశ్రమంలో ప్రవేశించాలి. అటుపైని వానప్రస్థ సన్యాసాదులు, అంతేగాని దుముకుళ్ళు చెల్లవు. అందుచేత గార్హపత్యాగ్నిని సముపాసించు, దేవతలను పితృదేవతలను మనుష్యులను ఆరాధనలతో సంతృప్తిపరచు. పుత్రుణ్ణి పొంది అతన్ని గృహస్థును చేసి వానప్రస్థం స్వీకరించు. అది పూర్తి చేసి సన్యాసాశ్రమంలో ప్రవేశించు. ఇంద్రియాలున్నాయి, ఇవి అవ్వడానికి అయిందే కానీ అవి గొప్ప మాదక ద్రవ్యాలు, అందులోనూ అవివాహితుని మరీ ఇబ్బంది పెడతాయి. ఇంద్రియాని మహాభాగ మాదకాని సునిశ్చితం ఆధారస్య దురంతాని పంచైవ మనసా సహా. అందుచేత వివాహం చేసుకో, ఇంద్రియ జయం కోసం తపస్సు చెయ్యి. విశ్వామిత్రుడు చూడు, 3000 సంవత్సరాల పాటు నిరాహారుడై తపస్సు చేసి ఇంద్రియాలను జయించాడు. అయినా మేనకను చూసి మోహితుడయ్యాడు. శకుంతల జన్మించింది. నా తండ్రి పరాశరుడు నావ మీద నదిని దాటుతూ దాసరాజు కూతుర్ని చేపల కంపు కొడుతూ నల్లగా ఉండే సత్యవతిని చూసి మదన బాణ పీడితుడయ్యాడు. వెంటనే చేపట్టాడు. బ్రహ్మదేవుడు కూడా సొంత కూతురినే చూసి మోహన పడ్డాడు. రుద్రుడు వారించాడనుకో. కాబట్టి నువ్వు కూడా వివాహం చేసుకో. కుశలము రూపము ఉన్న కన్యను పెళ్లాడు. వేద మార్గంలో పయనించు. ఇది శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కందం 14వ అధ్యాయం సమాప్తం. శ్రీమాత్రే నమః. జగన్మాత్రే నమో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ.